హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ఆ జిల్లాలో 7400 మందికి విషమం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, దేశంలోని పలు రాష్ట్రాల్లో మరోసారి హెచ్ఐవి డేంజర్ బెల్స్ మోగిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. పరిస్థితి పైకి అంతా బాగానే ఉన్న లోపల వైరస్ జనాల మధ్య జోరుగా వ్యాపిస్తున్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. తాజాగా బీహార్ రాష్ట్రంలో ఒకే జిల్లాలో 7400 మంది హెచ్ఐవి బాధితులు ఉండడం సంచలనం రేపుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. వీరికి ఏకంగా 400 మంది చిన్నారులు ఉండడం పరిస్థితిని మరింత ఆందోళన పెట్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక హెచ్ఐవి ఎయిడ్స్ విషయంలో ఓవైపు ప్రభుత్వాలు ఎంతగా ప్రచారం చేస్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఈ ఉదంతాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చనే చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక బీహార్లోని సీతామఢి జిల్లాలో 7400 హెచ్ఐవి బాధితులు ఉన్నట్లు ఓ అధికారిక నివేదిక పేర్కొంది. జిల్లా ఆసుపత్రిలోని ఏఆర్టీ నిర్వహించిన పరీక్షల్లో ఈ వ్యవహారం వెలుగు చూసినట్లు సమాచారం. అయితే వైరస్ బారిన పడిన చిన్నారులకు వారి తల్లిదండ్రుల నుంచే ఈ వ్యాధి సంక్రమించినట్లు వైద్యులు వెల్లడించారు. తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు హెచ్ఐవి బారిన పడితే వారి పిల్లలు పుట్టుకతోనే ఈ వైరస్ బాధితులవుతున్నారని వైద్యులు చెప్పుకొచ్చారు. తల్లిదండ్రుల నిర్లక్ష్యం, తెలియని అమాయకత్వం వల్ల అభం శుభం తెలియని పసికందులు ఈ మహమ్మారికి బాధితులుగా మారుతున్నారని చెప్పారు. దీంతో ఈ వైరస్ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో IT రంగానికి చెందిన వారిలో హెచ్ఐవి సంక్రమణ శాతం పెరుగుతుందని జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ తాజాగా హెచ్చరించింది. విచ్చలవిడి వీకెండ్స్ పార్టీలు, డ్రగ్స్, మత్తు ఇంజెక్షన్ల వినియోగంతో ఈ సమస్య పెరుగుతుందని తెలిపింది. తెలంగాణలో గత ఏడాదితోనే పోలిస్తే ఈసారి హెచ్ఐవి సంక్రమణ రేటు 0.44 నుంచి 0.41కి తగ్గిందని తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 మందికి కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.